ఇంతవరకు పాటలతో నేను మహింపరచాను. వాక్యంలోకి వెళ్ళుచుండగా వినగల చెవిని, గ్రహించగల హృదయాన్ని దయచేయండి. విన్న వాక్యాన్ని నేను ఈ వారం అంతట్లో నాయన దినదినం ధ్యానించుకుంటూ వాక్యానుసారంగా నడుచుకునే కృపని నాకు మాకు దయచేయమని అడుగుచూ ఈ చిన్న ప్రార్థన పాసన కప్పు చెప్పుకుంటున్నాను తండ్రి, ఆమేన్.
కీర్తనలు అరవై రెండో కీర్తన మొదటి నుండి. నా ప్రాణము దేవుని నమ్ముకొని
నా ప్రాణము
దేవుని నమ్ముకొని
మౌనముగా ఉన్నది.
మౌనముగా ఉన్నది.
ఆయన వలన నాకు రక్షణ కలుగును.
ఆయన వలన నాకు రక్షణ కలుగును.
ఆయనే నా ఆశ్రయదుర్గము.
ఆయనే నా ఆశ్రయదుర్గము.
ఆయనే నా రక్షణకర్త.
ఆయనే నా రక్షణకర్త.
ఎత్తైన నా కోట.
ఎత్తైన నా కోట.
ఆయనే.
ఆయనే.
నేను అంతగా కదల్ కదిలింపబడను.
నేను అంతగా కదిలింపబడను.
ఎన్నాళ్ళు మీరు ఒకనిపై పడుదురు?
ఎన్నాళ్ళు మీరు ఒకరిపై పడుదురు?
ఒరుగుచున్న గోడను
ఒరుగుచున్న గోడను
పడబోవు కంచెను
పడబోవు కంచెను
ఒకడు పడద్రోయినట్లు మీరందరూ ఎన్నాళ్ళు
ఒకడు పడదోయినట్లు మీరందరూ ఎన్నాళ్ళు
ఒకని పడద్రోయజూచుదురు?
ఒకరిని పడదోయ చూతురు?
అతని ఔన్నత్యము నుండి
అతన్ని ఔన్నత్యం నుండి అతన్ని పడద్రోయుటకే వారు ఆలోచించుదురు.
అతని పడద్రోయుటకే వారు ఆలోచించుదురు. అబద్ధమాడుట
అబద్ధమాడుట
వారికి సంతోషము.
వారికి సంతోషము.
వారు తమ నోటితో శుభవచనములు పలుకుచు
వారు తమ నోటితో శుభవచనములు పలుకుచు అంతరంగములో దూషించుదురు.
అంతరంగములో దూషించుదురు. నా ప్రాణమా దేవుని నమ్ముకొని
నా ప్రాణమా దేవుని నమ్ముకొని
మౌనముగా నుండుము.
మౌనముగా నుండుము.
ఆయన వలననే
ఆయన వలననే
నాకు నిరీక్షణ కలుగుచున్నది.
నాకు నిరీక్షణ కలుగుతున్నది.
ఆయనే నా ఆశ్రయదుర్గము,
ఆయనే నా ఆశ్రయదుర్గము,
నా రక్షణాధారము,
నా రక్షణాధారము,
నా ఎత్తైన కోట
నా ఎత్తైన కోట ఆయనే.
ఆయనే. నేను కదిలింపబడను.
నేను కదిలింపబడను.
నా రక్షణకు, నా మహిమకు, దేవుడే ఆధారము.
నా రక్షణకు, నా మహిమకు దేవుడే ఆధారము.
నా బలమైన ఆశ్రయదుర్గము,
నా బలమైన ఆశ్రయదుర్గము, ఆశ్రయము
నా ఆశ్రయము దేవుని యందే ఉన్నది.
దేవుని యందే ఉన్నది.
జనులారా, ఎల్లప్పుడూ
జనులారా,
ఎల్లప్పుడూ
ఆయన యందు నమ్మికయుంచుడి.
ఆయన యందు
నమ్మికయుంచుడి.
ఆయన సన్నిధిని మీ హృదయములో కుమ్మరించుడి.
ఆయన సన్నిధిని మీ హృదయములో
కుమ్మరించుడి.
దేవుడు మనకు ఆశ్రయము.
దేవుడు మనకు ఆశ్రయము.
అల్పులైన వారు వట్టి ఊపిరి అయి ఉన్నారు.
అల్పులైన వారు వట్టి ఊపిరి అయి ఉన్నారు.
గనులైన వారు మాయా స్వరూపులు.
గనులైన వారు మాయా స్వరూపులు.
త్రాసులో వారందరూ తేలిపోదురు.
త్రాసులో వారందరూ తేలిపోదురు.
వట్టి ఊపిరి కన్నా
వట్టి ఊపిరి కన్నా
అలకనగా ఉన్నారు.
అలకనగా ఉన్నారు.
బలాత్కారమందు నమ్మకముంచకుడి.
బలాత్కారమందు
నమ్మకముంచకుడి.
దోచుకొనుట చేత
దోచుకొనుట చేత గర్వపడకుడి.
గర్వపడకుడి. ధనము హెచ్చినను
ధనము హెచ్చినను దానిని
దానిని లక్ష్య పెట్టకుడి.
లక్ష్య పెట్టకుడి.
బలము తనదని
బలము తనదని ఒకమారు
ఒకమారు దేవుడు సెలవిచ్చెను.
దేవుడు సెలవిచ్చెను.
రెండు మార్లు ఆ మాట నాకు వినబడెను.
రెండు మార్లు ఆ మాట నాకు వినబడెను.
ప్రభువా, మనుషులందరికీ వారి వారి క్రియల చొప్పున నీవే ప్రతిఫలమిచ్చుచున్నావు.
ప్రభువా, మనుషులందరికీ వారి వారి క్రియల చొప్పున నీవే ప్రతిఫలమిచ్చుచున్నావు.
కాగా కృప చూపుటయు నీదే.
కాగా కృప చూపుటయు నీది.
దేవుడి వాక్యము దీవించును గాక. ఆమేన్. ఇక్కడ భక్తుడైన దావీదు సెలవిస్తున్న చక్కని మాట మనము జాగ్రత్తగా గమనించినట్లయితే భక్తుల యొక్క మాటలను మనము జాగ్రత్తగా దృష్టిలో పెట్టుకున్నట్లయితే మన ఆత్మీయ జీవితాలకు ఎంతో ఉపయోగకరంగా ఉంటూ ఉంటుంది. ఎందుకంటే భక్తుడు అనుభవపూర్వకంగా చెబుతున్న మాట ఏంటంటే, నా ప్రాణము దేవుని నమ్ముకొని మౌనముగా ఉన్నది, ఆయన ఆయన వలన నాకు రక్షణ కలుగును. ఆయన నా ఆశ్రయదుర్గము, ఆయన నా రక్షణకర్త, ఎత్తైన నా కోట ఆయనే, నేను అంతగా కదిలింపబడను అని భక్తుడు చెబుతూ ఉంటున్నాడు. భక్తుడు చెబుతున్న మాటకు పరమార్థము మనము చూసినట్లయితే దేనిలో భక్తుడు మౌనముగా ఉంటూ ఉంటున్నాడు అని మనము జాగ్రత్తగా గమనించినట్లయితే, భక్తుడైన దావీదుకు ఎదురవుతున్న ప్రతి సమస్యలోను, ప్రతి ఒక్క ఇరుకులోను, ఇబ్బందుల్లోనూ దేవుని నమ్ముకున్నాడు కాబట్టి, దేవుడు నాకు ఆశ్రయ దుర్గమని నమ్ముతూ ఉంటున్నాడు కాబట్టి దేవుడు నన్ను విడిపింపగలడు అని భక్తుడు నమ్ముతూ ఉంటున్నాడు కాబట్టి అతడు ఎంత యుద్ధ శూరుడైనను రాజ్యాన్ని పరిపాలించే అధికారము అతని అతనికి ఉన్నను, అతనికి ఎంత పలుకుబడి ఉన్నను, ఎంత యుద్ధ వీరుడైనను, ఎంత శక్తి సంపన్నుడైనను, దావీదు యుద్ధానికి వస్తున్నాడంటే ఆ అనేకులు భయపడుతూ ఉంటారంట. ఎందుకంటే అంత యుద్ధ శూరుడు దావీదు. యుద్ధానికి వెళ్ళిన ప్రతి చోట ఆ యుద్ధ వీరుడిగా వచ్చేవాడు దావీదు. అంత యుద్ధ శూరుడైనను దేవుని నమ్ముకొని నేను మౌనముగా ఉన్నాను అని చెబుతూ ఉంటున్నాడు. మొదటి మనం చూసినట్లయితే మూడో అధ్యాయములో చూసినట్లయితే, నన్ను బాధించేవారు ఎంతో విస్తరించి ఉన్నారు, నా మీదకి లేచివారు అనేకులు అని చెబుతూ ఉంటాడు. అలాగే ఆ నన్ను ఆ శత్రువులు నాతో యుద్ధము చేయటానికి వచ్చిన నా పక్కన వెయ్యి మంది పడిన, కుడి ప్రక్కన పదివేల మంది కూలిన అపాయము నా యొద్దకు రాదు. నేను పండుకొని సురక్షితముగా నిద్రపోతాను. నేను శత్రువుల మధ్యనే నివాసము చేస్తున్నాను అయినను నా శత్రువుల అందరి దవడ ఎముక మీద కొట్టువాడువు నీవే కనుక నేను భయపడను, సురక్షితముగా నివసిస్తాను. ఎందుకంటే నేను ఆ మహోన్నతుని చాటున దాగి ఉన్నాను, సర్వశక్తుని నీడను ఆశ్రయించి ఉన్నాను అని చెబుతూ ఉంటున్నాడు. ఇక్కడ అరవై రెండో వచ్చిన అధ్యాయంలో కూడా నా ప్రాణము యెహోవాను నమ్ముకొని ఉన్నది, ఆయన యొక్క మహిమ ఏంటో నాకు తెలుసు, ఆయన ఆ రక్షించడానికి సమర్థుడని నాకు తెలుసు, ఆయన జిగటగల దొంగ ఊబిలో నుండి నన్ను లేపిన వాడు కాబట్టి అటువంటి కార్యాలు అనేకములు నేను దేవుని వద్ద నుండి పొందుకున్నాను కాబట్టి ఆయన మహిమ ఏంటో, ఆయన యొక్క ప్రభావం ఏంటో, ఆయన యొక్క శక్తి ఏంటో నాకు తెలుసు కాబట్టి నా దేవుని నేను నమ్ముకొని మౌనముగా ఉన్నాను. నేనెంత యుద్ధశూరుడినైనా వారి మీద ఉద్రేకపడట్లేదు. ఎరా నా మీదకు వస్తారా, నా సత్తా తెలుసా, నేను యుద్ధానికి వస్తున్నానంటే అందరూ భయపడతారు, అలాంటిది నువ్వు నా మీదకి వస్తున్నావా? ఉద్రేకపడిపోయి నేను యుద్ధం చేసి వారిని కొట్టట్లేదు, తిట్టట్లేదు, కానీ నా దేవుని నమ్ముకుని నేను మౌనముగానే ఉంటున్నాను. ఎందుకంటే నా పక్షముగా యుద్ధము చేయవాడు యెహోవాయే అని చెబుతూ ఉంటున్నాడు. మనం ఎలా ఉంటున్నాం? చిన్న చిన్న వాటిల్లో ఉద్రేక పడిపోతూ ఉంటున్నాం. దేవునికి మన బాధ్యతను అప్పగించట్లేదు. ఆయన పిలుస్తున్నాడు, ప్రయాసపడి భారం మోస్తున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతినిస్తాను అని పిలుస్తూ ఉంటుంటే మనం ఉద్రేకపడిపోయి, ప్రభువా నువ్వు నాకు అవసరం లేదు, నా సమస్య నేను తీర్చుకోగలను అన్న లెక్కతో నువ్వు డైరెక్ట్గా చెప్పకపోయినా నువ్వు ఉద్రేకపడటం వల్ల నా సమస్యను నేను చూసుకుంటాను, నువ్వు నాకు అవసరం లేదు అని చెప్పినట్టే అని మనం అర్థం చేసుకోవాలి. ఎందుకంటే ఆయన మహిమను గుర్తెరిగితే భక్తుడైన దావీదు వలె మనం మౌనముగా ఉంటాము కానీ ఉద్రేకపడిపోము.
ఉద్రేక పడుతూ ఉంటున్నామంటే ఆయన మహిమతో మనకు తెలిసినను సహాయం చేస్తాడా, చేయడేమో, నేనంత యోగ్యుని కాదేమో అని నువ్వు అపనమ్మకంతో డౌట్తో ఉంటున్నావు అని నువ్వు అర్థం చేసుకోవాలి. కనుక అటువంటి విషయాల్లో మనము జాగ్రత్త కలిగి ఉండాలి. ఎందుకంటే ఆయన రక్షణకర్త, ఆయన విమోచకుడు, విమోచించువాడు, నిన్ను నన్ను శ్రమలకు గురి చేసేవాడు కాదు. ఎందుకంటే యాకోబు భక్తుడు చెబుతూ ఉంటాడు, ఆయన శ్రమ పెట్టినను దా శ్రమను ఆ ఎదుర్కోగల శక్తిని కూడా దయచేస్తూ ఉంటాడు. మనము ధైర్యము కలిగి ఆయన యందు నమ్మకము కలిగి ఉండాలి. ఇక్కడ నాలుగో వచనంలో చెబుతూ ఉంటున్నాడు, అతని ఔన్నత్యము నుండి అతని పడద్రోయుటకే వారు ఆలోచించుదురు, అబద్ధమాడుట వారికి సంతోషము, వారు తమ నోటితో శుభవచనములు పలుకుచు అంతరంగములో దూషించుదురు. ఎవరు? దుష్టులు. మాట్లాడే మాటలు ఆ ఆశీర్వాదకరముగానే ఉంటూ ఉంటున్నాయి. వారు మంచిగానే మాట్లాడుతూ ఉంటున్నారు, ఆ బాగున్నావా అని నవ్వుతూ ఉంటున్నారు, తినండి అని సంతోషముగా పెడుతూ ఉంటున్నారు. కానీ వారు పైకి నటిస్తూ ఉంటున్నారు, కానీ వారి అంతరంగములో నిన్ను తిట్టుకుంటున్నారు, ఇది ఎప్పుడు పోతాడా అని. అదే ఆ మాటకు అర్థము. వారు నోటితో నోటితో ఇక్కడ శుభవచనములు పలుకుచుంటున్నారంట. మనం చూసినట్లయితే మత్తయి సువార్తలో చూస్తూ ఉంటాం, జ్ఞానులు వచ్చి హేరోదు రాజు దగ్గరకు వచ్చి, హేరోదు రాజా, తూర్పు దేశమును మేము నక్షత్రము చూసి వచ్చాము, రక్షకుడు పుట్టి ఉన్నాడని ఆ యొక్క నక్షత్రము పుట్టిన దానిని బట్టి మేము పరిశీలించి తెలుసుకున్నాము, కనుక ఆ రక్షకుడు ఎక్కడ పుట్టాడో మాకు చెప్పు అని చెప్పిన చెప్పి రాజుగారిని అడిగినప్పుడు రాజు కలవరపడ్డాడు. అంతా పరిశీలనగా తెలుసుకున్నాడు. రక్షకుడు పుట్టాడంట, ఆ లేఖనాల్లో ఉన్నాయా, లేఖనాలు ఏమి చెబుతుంటున్నాయి, ఇవి అసలు నిజమేనా కాదా అని పెద్దలను అడిగి తెలుసుకొని నిజముగా రక్షకుడు పుట్టి ఉన్నాడు, దానికి ఆ యొక్క నక్షత్రమే ఒక సూచన అని గ్రంథాలు కూడా చెబుతూ ఉంటున్నాయని పెద్దలను అడిగి తెలుసుకొని జ్ఞానులను రహస్యముగా పిలిపించి వారితో మాట్లాడుతుంటున్నాడు. శుభవచనాలు మాట్లాడుతుంటున్నాడు, నోటితో మాట్లాడుతూ ఉంటున్నాడు. జ్ఞానులారా, రక్షకుడు పుట్టాడన్న శుభవార్తను చెప్పినందుకు మీకు ధన్యవాదాలు, మంచి వార్తలు తెచ్చారు, ఇప్పుడు దేవుడు దీవిస్తాడు అని ఉండొచ్చాము. మంచి వార్తను తీసుకుని వచ్చారు, ఆ రక్షకుని కొరకే మేము చూస్తూ ఉంటున్నాము అని కూడా అని ఉండొచ్చు. అయితే చెబుతున్నాడు, వార్త తెచ్చారు, మాకైతే తెలీదు, పుట్టాడని మాకు తెలీదు, మీరు మంచి విషయాన్ని తెలుసుకుని ఆ శుభవార్త నాకు చెప్పారు. వార్త చెప్పిన మీరు ఆ రక్షకుడు ఎక్కడ ఉన్నాడో చూసి ఆ స్థలానికి వెళ్ళి మీరు పూజించి ఆ వార్త కూడా మీరే మాకు చెప్పండి. మీరు పూజించడమే కాదు, మీరు చెప్పిన దాన్ని బట్టి మేము కూడా వెళ్ళి పూజిస్తాము, ఆయన కొరకు మేము చూస్తున్నాము కదా, సహాయం చేశారు, ఈ సహాయం కూడా చేయండి అని జ్ఞానులు జ్ఞానులకు చెప్పినప్పుడు వారెంతో సంతోషించారు. అదే ఇక్కడ దగ్గరలోనే ఉంటూ ఈ రక్షకుని వార్త తెలుసుకోలేకపోయారు, ఇంత గొప్ప వార్త రాజుగారి కుటుంబానికి మేము చెప్పామంటే మేమెంత ధన్యులము, ఒక గొప్ప వార్త రాజుగారి ఇంట్లో మేము చేశాము, ఆయన ఎంతో సంతోషించాడు. మీరు పూజ చేసి ఆయన్ని దర్శించి మేము కూడా ఆయన్ని దర్శించి పూజించడానికి ఆ వార్తను మాకు తెలపండి అని చెప్పారు. కాబట్టి మనము ఎలాగైనా దాన్ని కను యేసయ్యను కనుగొని పూజించి వీళ్ళు కూడా వెళ్ళి పూజించడానికి మనము సహాయపడదాము అని సంతోషంతో బయలుదేరి వెళ్ళి ఉండొచ్చు. ఎందుకంటే ఒక గొప్ప వార్తను చెప్పామని వారు అనుకుంటున్నారు కాబట్టి. అతని హృదయాన్ని వీళ్ళకి తెలియదు కాబట్టి నిజంగా స్తుతిస్తాడేమో అని పైన మాటలను బట్టి వాడు సంతోషించాడు. ఇప్పుడు ఎవరన్నా చర్చికి వస్తామంటే మనము ఎంత సంతోషిస్తూ ఉంటాం. అలాగే మేము దేవుని స్తుతిస్తాం, మాకు సహాయం చేయండి, ఆ స్థలం ఎక్కడో మీరు తెలుసుకొని మాకు కూడా చెప్పమన్నప్పుడు వారు కూడా అలాగే సంతోషించి ఉండొచ్చు. ఒక రాజుగారే, ఆ రాజుగారికే మేము ఒక గొప్ప శుభవార్తను చెప్పాము, ఆయన ప్రభు దగ్గరికి నడిపిస్తున్నాము అని సంతోషించి ఉండొచ్చు. కానీ దేవుడి చేత బోధింపబడిన వారే మరొక మార్గమున వెళ్ళినప్పుడు రాజు జ్ఞానులు మోసం చేశారు, రక్షకుడు ఎవరో తెలియదే, ఇప్పుడు ఎలా చేయాలి అని తన ఆ మనస్సులో ఉన్న దాన్ని బయట పెట్టేశాడు. ఇక్కడ అంతరంగంలో దూషించుదురట. అంతరంగంలో ఉన్న స్వభావాన్ని బయట పెడుతూ ఉంటున్నాడు. రెండు సంవత్సరాల కంటే తక్కువ వయసున్న మగపిల్లలందరినీ చంపేయండి, ఎందుకంటే ఎంతో మంది పుట్టారు, వాళ్ళలో క్రీస్తు ఎవడో మనకు తెలీదు, ఆయన చంపపోతే నా యొక్క సింహాసనము నా కుమారులకు దక్కదు, నా తర్వాత ఆ రాచరికము నా కుమారునికి రాదు, ఆ యేసుకు వెళ్ళిపోతుంది, ఆయన ఎలాగైనా నాశనం చేయాలి, కాబట్టి పది రాళ్ళు వేస్తే ఒకటైనా తగులుతుంది కదా అన్నట్టు అంతమందిని చంపేస్తే వాళ్ళలో యేసు ఉండకపోతాడా? రెండు సంవత్సరాలు కంటే తక్కువ వయసున్న మగపిల్లలందరినీ చంపేపించిన విధానాన్ని మనం చూస్తూ ఉంటున్నాం.
అయితే ఇక్కడ మనము గమనించాలి, ఆ జ్ఞానులు నక్షత్రాన్ని చూసి యేసయ్యను వెతుక్కుంటూ వచ్చి స్తుతించారు. కానీ ఇక్కడ ఆయనకి అందుబాటులో ఉన్నదాన్ని కూడా సద్వినియోగం చేసుకోకుండా ఇంకా పాపంలో కూరుకుపోయి ఉన్నాం. దేవుని యొక్క రెండవ రాకడకు సూచనలు చూస్తున్న నీవు నేను ఆ సూచనలు చూస్తూ ఉంటున్నప్పుడు భయపడి వదిలేస్తున్నామా? రాజు భయపడి ఆ మగపిల్లలందరినీ చంపేపించాడు. మనం కూడా భయపడి ఆ యొక్క భయాన్ని మనం మారడానికి ఉపయోగించుకుంటున్నామా? ఇంకా శాపాన్ని కొని తెచ్చుకోవటానికి ఉపయోగించుకుంటున్నామా? ఈ రాకడకు సూచనలు చూస్తూ ఉంటున్నప్పుడు అరే ఎక్కడో కదా జరిగింది, మనమైతే సురక్షితముగా ఉన్నాం కదా, మనమైతే బాగున్నాం కదా, మన కాడికి వచ్చినప్పుడు చూసుకోవచ్చులే అన్న ఉద్దేశంతో ఉంటున్నామా? ఒకసారి జ్ఞా గమనించి రాజుగారి స్వభావం మనలో ఉంటే సరి చేసుకొని ఏ విధంగా అయితే స్తుతించడానికి వచ్చి ఉన్నారో మనము కూడా ఈ చివరి దినాల్లో మనం పద్ధతులు మార్చుకొని రెండవ రాకడలో దేవునితో ఎత్తబడే యోగ్యతను మనము కలిగి ఉండాలని ప్రభు పేట కోరుకుంటూ చిన్న మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. ప్రార్థన చేసుకుందాం.